లక్ష్మి బస్టాండ్లో వెయిట్ చేస్తూ ఉంది. సిటీలో సమయానికి బస్సు వచ్చినా ఖాళీగా ఉండదనే తెలిసిందే. చేసేదేమో చిన్న ఉద్యోగం అయినా దూర ప్రయాణం తప్పదు. ఇక తనకు ఇరవై ఒక్కేళ్లైనా కూడా కుటుంబ భారమంతా మీద పడింది. నాన్న ఆరోగ్యం దెబ్బతినడంతో ఇంటి పట్టునే ఉంటున్నాడు. లక్ష్మి తల్లి కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటుంది. కాలనీలో ఆమె కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. నాన్న తమ కోసం ఎంతో కష్టపడ్డాడు, ఒక ఇంటిని కూడా కొన్నాడనే ఆలోచన లక్ష్మిని రోజు వెంటాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి పెళ్లికి కొంత డబ్బు సంపాదించాలని అనుకుంటున్న సమయంలో ఆమె తండ్రి రాజన్న ఆరోగ్యం కుటుంబాన్ని బాగా ఆర్థిక సమస్యలకు గురిచేసింది. కాకపోతే ఇంటి అద్దె అవసరం లేదు. దీంతో వారికి అంతగా భయం అనిపించలేదు. కానీ లక్ష్మి తల్లి గౌరికి కూతురి మీద బెంగ. తొందరగా పెళ్లి చేసి లక్ష్మిని ఓ ఇంటికి కోడలుగా పంపించాలనేది తపన. కానీ చేతిలో డబ్బులు పెద్దగా లేవు. బంగారం సహా అంతా ఊడ్చి ఇల్లు కొన్నారు. ఏదైనా ఉందంటే ఇల్లు మాత్రమే. ఇక డిగ్రీ పూర్తి కాగానే ఓ ఉద్యోగంలో చేరింది లక్ష్మి. తనకు వచ్చే జీతం కేవలం పదిహేను వేలు మాత్రమే. అయినా బ్రతకాలంటే పని చేయాలి, నాన్నకు కనీసం మందులైనా కొనాలనేది ఆమె తపన. మరో పక్క తల్లికేమో కూతురిని అత్తారింటికి పంపితే మేము ఏమైనా పర్వాలేదనేది బెంగ. ఇక లక్ష్మీ తండ్రి రాజన్న ఏమీ చేయలేని స్థితిలో కూతురు గురించే ఆలోచిస్తూ ఇంట్లో గడుపుతూ ఉంటారు. యవ్వనంలో ఉండగానే ఇంకాస్త కష్టపడి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదనుకునేవారు ఆయన. కానీ సమయం దాటిపోయింది. తాను ఏమీ చేయలేడు. తాను ఆటో నడుపుతూనే రూపాయి రూపాయి పదిహేనేళ్లు పోగేసి నగరం శివార్లో ఓ చిన్న ఇల్లు కొన్నాడు రాజన్న. మరో ఐదేళ్లు కష్టపడితే కూతురి పెళ్లి ఖర్చులకు బంగారం కొని ఇల్లును కూడా లక్ష్మికే కట్నం కింద రాసిచ్చి ఘనంగా పెళ్లి చేయాలనుకున్నారు. కానీ పరిస్థితి తిరగబడింది. అయినా కూడా ఇల్లును కట్నంగా ఇచ్చి పెళ్లి చేయాలి, కాకపోతే కనీసం కొంత బంగారమైనా కూతురుకు లేదాయే అనేది ఆయన బెంగ. భార్య బంగారం కూడా అమ్మేసి ఇల్లు కొన్నాడు. ఇలా ముగ్గురు మూడు ఆలోచనలతో జీవితం గడుపుతూ ఉన్నారు. లక్ష్మి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అంతకు మించి కాలనీలో అత్యంత అనుకువగా ఉండే అమ్మాయి. ఎవరైనా సరే చూడగానే చేసుకుంటారనే నమ్మకం తల్లిదండ్రులకు ఉంది. కానీ కుటుంబ బాధ్యతలను మోసేందుకు లక్ష్మి ఉద్యోగం చేయక తప్పలేదు. చదువు మీద లక్ష్మికి పెద్దగా ఆసక్తి లేదు. ఎందుకంటే ఆమె చదివేది అంతంత మాత్రమే. కానీ నాన్న అనారోగ్యం కారణంగా బాగా కష్టపడి చదివి పాస్ మార్కులతో డిగ్రీ పాస్ అయింది. లక్ష్మికి బయట ప్రపంచం అర్థమైంది. ఓ ఆరు నెలల తర్వాత తాను ఇంకా మంచి ఉద్యోగం చేయగలను అనే ధీమా వచ్చింది. కానీ ఒకరి కింద పనిచేసే కంటే ఏదైనా వ్యాపారం లాంటిది పెట్టుకుంటే ఎలా ఉంటుందా అనే ఆలోచనలు లక్ష్మిని వెంటాడేవి. అయితే తాము ఉండే కాలనీలో కొత్తగా ఇళ్లు కట్టుకున్నారు. అందరూ తమ ఇంటికంటే పెద్దగా ఖరీదైనవి కట్టుకున్నారని లక్ష్మి దారిలో వస్తూ పోతూ చూసేది. ఇలా ఏడాది గడిచిపోయింది. నాన్న ఆరోగ్యం విషమిస్తుందే కానీ ఎక్కడా తగ్గడం లేదు. అయితే ఓ రోజు విపరీతమైన వర్షం పడడంతో బస్సు కాస్త ఆలస్యమైంది. అంతేకాదు కాలనీలోనికి బస్సు కూడా రాదు. రోడ్డు దగ్గర నుంచి కిలోమీటర్కు పైగా నడవాలి. బస్సు ఆలస్యం కావడంతో పాటు వర్షం కూడా ఇంకా వస్తూనే ఉంది. బస్సు దిగిన తర్వాత మెల్లిగా నడుస్తోంది లక్ష్మి.
వర్షంలో తడుస్తూనే ఉంది. అప్పుడే తన పక్కనే ఓ బైక్ ఆగింది. బండి ఎక్కండి, మీ ఇంటి దగ్గర దింపేస్తానని ఆ యువకుడు అడిగాడు. లక్ష్మి భయపడింది. అక్కర్లేదు, నేను వెళతాను, నాకు ఈ దారి అలవాటు అని చెప్పి ముందుకు సాగుతోంది. ఇంకా కిలోమీటర్ పైగా నడవాలి, దారిలో ఎవరూ ఉండరు, మీరేం భయపడద్దు, నా పేరు వాస్విక్, మీరు నాకు తెలుసు, గౌరీ కూతురు కదా, పేరు లక్ష్మి అనుకుంటాను, మిమ్మల్ని చాలాసార్లు చూశానండి అన్నాడు గౌరవంగా. ఆ మాట వినగానే లక్ష్మికి ఆశ్చర్యం వేసింది. గౌరీ మా ఇంటికి వచ్చి కూరగాయలు ఇచ్చి వెళుతూ ఉంటుంది, మీ అమ్మతో ఉండగా నేను మిమ్మల్ని చాలాసార్లు చూశానని చెప్పాడు. అయినా సరే లక్ష్మి మాత్రం అతని బైక్ ఎక్కేందుకు ఇష్టపడలేదు. వాస్విక్ తన ప్రయత్నం మానుకున్నాడు. మీరు నా బైక్ ఎక్కరని అర్థమైపోయింది, మీరు జాగ్రత్తగా వెళ్లే వరకైనా మిమ్మల్ని కొంత దూరం అనుసరిస్తాను, రోజులు అసలే బాగాలేవు, మన కాలనీలో కొత్త ఇళ్లు ఉన్నాయి, ఎవరు ఎటువంటి వారో తెలియదంటూనే లక్ష్మి వెంట బైక్ని మెల్లిగా నడుపుతున్నాడు వాస్విక్. కాలనీలో ఉన్న తన ఇంటిని చూపించాడు. కానీ లక్ష్మి అటువైపు కూడా చూడలేదు. అతని ఇల్లు చాలా పెద్దది, ఆ విషయం లక్ష్మికి తెలుసు. చివరకు లక్ష్మి తన ఇంట్లోకి వెళ్ళింది. కానీ వాస్విక్ thanks కూడా చెప్పలేదు. ఆ తర్వాత లక్ష్మి వెళ్లిపోగానే తాను తన ఇంటికి వెళ్లిపోయాడు వాస్విక్. మరునాడు ఆఫీస్కు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే బయలుదేరింది లక్ష్మి. ఓ చిన్న కంపెనీలో రిసెప్షనిస్ట్ గా పనిచేస్తోంది. నమ్మకంగా పనిచేస్తుందని శాలరీ మరో రెండు వేలు పెంచాడు యజమాని. లక్ష్మి దగ్గర పది లక్షల రూపాయల బ్యాగ్ ఉంచి వెళ్ళినా భద్రంగా ఉంచుతుందనే పేరు తెచ్చుకుంది. కానీ ఆమెకు జీవితంపై పెద్ద ఆలోచనలున్నాయి. ఇక లక్ష్మి ఉద్యోగం అయిపోగానే ఆ రోజు కూడా కాలనీ బస్ కోసం వేగంగా నడుస్తోంది. అయితే రాత్రి తనకు సాయంగా వచ్చిన వాస్విక్ ఇల్లు దగ్గరకు వచ్చింది. రాత్రి తాను చెబితే ఆ ఇంటి వైపు చూడలేదు. ఒకసారి చూద్దామని తలను పైకెత్తింది. అంతే, పైన తననే చూస్తున్న వాస్విక్ కనిపించాడు. సడన్ గా ఓ స్మైల్ ఇచ్చాడు. అంతే, భయంతో తలదించుకుని పరుగున వెళ్లిపోయింది లక్ష్మి. తననే ఫాలో అవుతున్నాడా అనుకుంది. చీకట్లో అతని మొహం కూడా సరిగా చూడలేదు. ఇప్పుడు కూడా చూసినట్లే ఉంది, కానీ ఎలా ఉన్నాడో క్లియర్గా కనిపించలేదు. కంగారులో తలదించుకున్న లక్ష్మి అతని ఆలోచనలతోనే బస్టాండ్లో గడిపింది. నన్నే చూస్తున్నాడంటే చాలా రోజులుగా నన్ను ఫాలో అవుతున్నాడా అనుకుంది. అలా తనకు తెలియకుండానే ఆ రోజంతా వాస్విక్ గురించి ఆలోచనలో పడింది. కానీ తనకు తానే సంజాయిషి ఇచ్చుకుంది. నేనెందుకు అతని గురించి ఆలోచిస్తున్నాను, అతని మొహం కూడా సరిగా చూడలేదు కదా, అనవసరంగా పిచ్చి ఆలోచనలు పెట్టుకున్నానని మరిచిపోయేందుకు ప్రయత్నించింది. ఆ తర్వాత తన పనిలో తానుండిపోయింది. ఇక సాయంత్రం బస్సు దిగి తన కాలనీలో మళ్లీ నడుచుకుంటూ వెళుతోంది లక్ష్మి. ఇక వాస్విక్ ఇల్లు వచ్చింది. కానీ ఈసారి అటువైపుగా తల కూడా తిప్పి చూడలేదు. వేగంగా తలదించుకుని వెళ్ళిపోయింది. కానీ లక్ష్మి ఆలోచనలు మాత్రం అతని మీదకే వెళ్ళాయి. ఇంటికి వెళ్ళగానే నాన్నకు మందులు వేసింది లక్ష్మి. కాసేపైన తర్వాత వంట కూడా చేసి నాన్నకు భోజనం పెట్టింది. ఆ తర్వాత అమ్మ కోసం ఎదురు చూస్తోంది. దగ్గరలోని కాలనీలో కూరగాయలు అమ్మి మిగిలిన వాటిని ఆటోలో వేసుకుని వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మీ గౌరులు భోజనం చేశారు. మళ్లీ మిగిలిన కూరగాయల్లో బాగోలేని వాటిని ఏరేసి బయట పడేశారు. ఉదయమే మళ్లీ మార్కెట్కి వెళ్లి కూరగాయలు కొనాలి. దీంతో ఉదయం ఐదు గంటలకే నిద్రలేచిన లక్ష్మి తల్లి గౌరీ పెద్ద మార్కెట్కి వెళ్ళింది. లక్ష్మి వంట చేసి నాన్నకు పెట్టి తన ఆఫీసుకు బయలుదేరింది. సరిగ్గా వాస్విక్ ఇంటి ముందుకు వెళ్ళగానే లక్ష్మి అనే పిలుపు వినిపించింది. సడన్ గా చూస్తే వాస్విక్ ఇంట్లో నుంచి పిలిచింది ఎవరో కాదు, తన తల్లి గౌరీ. కానీ ఇంట్లోకి వెళ్లాలంటే భయపడింది. ఓసారి పైకి చూస్తే వాస్విక్ మేడ మీద లేడు. దీంతో తల్లి మళ్లీ పిలవగానే లోనికెళ్ళింది. ఇంట్లో వాస్విక్ తల్లి మాధవీలత ఎదురుగా ఉంది. గౌరీ తన కూతుర్ని లోనికి పిలిచి పరిచయం చేసింది. నా కూతురమ్మగారు డిగ్రీ చదివింది, ఉద్యోగం చేస్తుందని చెప్పింది. లక్ష్మి నమస్కారం అండి అని అంది. మీ అమ్మాయి చాలా అందంగా ఉంది గౌరీ, హీరోయిన్ జయసుధ మాదిరిలాగా చాలా బాగుందని చెప్పడంతో గౌరీ మురిసిపోయింది. ఇక లక్ష్మి కూడా తనను అందంగా ఉన్నావని చెప్పడంతో లోలోన సంతోషపడ్డా పైకి జస్ట్ అలా నవ్వుతూ సమాధానం చెప్పినట్లు thank you aunty అన్నట్లుగా చూసింది. ఇంతలో వాస్విక్ ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు. మొదటిసారి ఇద్దరూ ఒకరినొకరు దగ్గర నుంచి చూసుకున్నారు. వాస్విక్ ధైర్యంగా లక్ష్మికి హాయ్ చెప్పాడు. నీకు ఈ అమ్మాయి తెలుసా అని తల్లి అడిగింది. నాకు తెలుసు మమ్మీ, గౌరీ ఆంటీతో చూశాను. మొన్న వర్షం వచ్చినప్పుడు ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే నా బైక్ కూడా ఎక్కలేదు. అసలే కరెంటు కూడా పోయింది కదా, ఇంటి దగ్గర సేఫ్గా దించాలనుకున్నాను. కానీ లక్ష్మి మాత్రం ఎక్కనందని నవ్వేశాడు. అవునా అంటూ అందరూ నవ్వారు. నాకు టైం అవుతుందంటే అని వాస్విక్ తల్లికి చెప్పి తల్లి వైపు ఓసారి చూసి బయటకు వెళ్ళిపోయింది లక్ష్మి. మళ్ళీ వాస్విక్ ఆలోచనలు మొదలయ్యాయి. చూడటానికి చాలా బాగున్నాడు, మంచి అబ్బాయిలా ఉన్నాడు అనుకుంది. ధైర్యంగా తన తల్లి ముందే నా గురించి చెప్పాడని ఆలోచిస్తోంది. అలా లక్ష్మి తెలియకుండానే వాస్విక్ ఆలోచనల్లో పడిపోయింది. కానీ వాస్విక్ నా గురించి ఏమనుకుంటున్నాడు? ఊరికే నా వైపు చూశాడా, లేదంటే నేనంటే ఇష్టమేనా? కానీ ఎలా తెలిసేది? ఆ రోజు చీకట్లో కాబట్టి సాయం చేస్తానన్నాడు. రెండోసారి మేడ మీద యథాలాపంగా ఉండొచ్చు కదా అనుకుంది. నేను అతిగా ఊహించుకుంటున్నాను. అతను చాలా ధనవంతుడిలా ఉన్నాడు, పెద్ద కారు కూడా ఉంది, ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంది. అతని ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలం అంతా కూడా తన ఇల్లు లేదని గుర్తు చేసుకుంది లక్ష్మి. మనసు దారి తప్పుతుందని వెంటనే తనకు తాను ఆ ఆలోచనలో నుంచి బయటకు రావాలనుకుంది. ఆ మర్నాడు ఉదయం వాస్విక్ ఇంటి ముందు నుంచి నడుస్తోంది లక్ష్మి. ఓసారి టెస్ట్ చేయాలనుకుంది. ఎంత మరిచిపోదామనుకున్నా కూడా వాస్విక్ మాత్రం మనసు నుంచి బయటకు పోవడం లేదు. దీంతో వాస్విక్ ఇంటి ముందుకు రాగానే పైకి చూసింది. పైన వాస్విక్ ఉన్నాడు. తననే చూసి చేయి ఊపాడు. అంతే, ఒక్కసారిగా మనసులో ఉలిక్కిపడ్డా కూడా బయట మాత్రం అలా భయపడింది. ఎవరైనా చూసి ఉంటారేమోనని వేగంగా నడుచుకుంటూ వెళుతోంది. కానీ తన వెనుకే బైక్ చప్పుడు రావడంతో వెనక్కి తిరిగి చూసింది లక్ష్మి. వాస్విక్ను చూడంగానే భయంతో ఎవరైనా చూస్తారేమోనని నడుస్తూ ఉంది. వాస్విక్ మాత్రం హాయ్, నీకోసమే వస్తున్నాను లక్ష్మి, నేను కూడా అటువైపే వెళుతున్నాను, డ్రాప్ చేస్తాను, బైక్ ఎక్కొచ్చు కదా అన్నాడు. కానీ లక్ష్మి మాత్రం వద్దండి, నేను బస్సులో వెళ్తానని చెప్పింది. లక్ష్మి అతిగా భయపడుతుందని వాస్విక్ బండిని ముందుకు తీసుకొచ్చి ఆపాడు. ఎవరూ మనల్ని చూడటం లేదు, నేను నీకోసమే పైనుంచి రోజూ చూస్తున్నాను, నువ్వు చూస్తావా లేదా, నేనంటే ఇష్టమా లేదా అని గమనిస్తున్నాను. ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం, చాలా రోజులుగా చూస్తున్నాను, నువ్వు చాలా అందంగా ఉంటావు, ఇంకా చెప్పాలంటే I love you అని చేయి పట్టేసుకున్నాడు. అంతే, భయపడ్డ లక్ష్మి చేతిని వేగంగా తీసుకొని ముందుకు సాగింది. అప్పుడే బస్సు రావడంతో వేగంగా ఎక్కేసి వెళ్ళిపోయింది. కానీ బస్నే ఫాలో అయ్యాడు వాస్విక్. దాదాపుగా ఇరవై కిలోమీటర్లు బస్నే ఫాలో అవుతూ లక్ష్మి దిగే చోట ఆమెకు ఎదురుగా బైక్ను పెట్టి ఆపేశాడు.
లక్ష్మి దగ్గరకెళ్ళింది. మీరు మరీ ఇలా చెబుతున్నారు, నాకు మీరంటే ఇష్టమే, కానీ నా కుటుంబం గురించి నీకు తెలియదు. మీరు చాలా రిచ్, మేం పేదవాళ్ళం, నాకు చిన్న ఇల్లు తప్ప ఏమీ లేదు. మా అమ్మ ఏం చేస్తుందో చూశారు కదా, మా నాన్న ఆరోగ్యం బాగోలేక ఇంటి దగ్గరే విశ్రాంతి తీసుకుంటున్నాడు. ప్రేమ అని I love you చెప్పావు, కానీ అది నిజమైన ప్రేమేనా, లేదంటే ఎంజాయ్ చేయటం కోసం చెప్పావా? నీతో కేవలం ఎంజాయ్ చేయడానికి మాత్రం నేను ఒప్పుకోను. పెళ్లి చేసుకుంటానంటే నిజంగా నాకు నువ్వంటే ఇష్టమే. గత వారం రోజుల నుంచి నీ గురించే తెలియకుండా ఆలోచించేస్తున్నాను, ఎందుకో తెలియదు, నువ్వంటే ఇష్టమే, కానీ నీది నిజమైన ప్రేమేనా? మన పెళ్లి జరుగుతుందా? మీ వాళ్ళు ఒప్పుకుంటారా? మా వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఒప్పుకోరు, కానీ మా వాళ్ళని నేను ఒప్పించగలను. కానీ ధనవంతుల ఇంటికి నేను వస్తే ఎరవేశానంటారు, కులమేంటో తెలియదు, మీ నాన్న పెద్ద ఆఫీసర్ అని విన్నాను, మీ అమ్మగారి గురించి కూడా తెలియదు. ఇలా తొందరపాటు ఆవేశమైన ప్రేమలో మనం నిలబడగలమా అని నిలదీసింది. నువ్వు ఆలోచించు వాస్విక్, నేను కూడా ఆలోచిస్తాను. నేనున్న స్థాయికి ప్రేమించడం అంటే ఆకాశానికి నిచ్చెన వేయడమే, కానీ ఎందుకో నా మనసు మాత్రం నీ వెంటే తిరుగుతోంది. ఆలోచించుకో ప్లీజ్ అని చెప్పి తన ఆఫీస్ వైపు నడిచేసింది లక్ష్మి. వాస్విక్ ఆమె మాటలు విని బిత్తరపోయాడు. పైకి చూస్తే చాలా సాఫ్ట్గా కనిపిస్తోంది, భయం భయంగా నా ముందు నడిచింది, కాలనీ దాటగానే ఎన్ని ప్రశ్నలు వేసింది, ఆమె చెప్పింది నిజమే కదా అంటూ ఆలోచనలో పడ్డాడు వాస్విక్. తన తల్లిదండ్రులు కులం డబ్బు గురించి ఆలోచించాడు. ఎందుకంటే లక్ష్మి చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది. తల్లిదండ్రులకు నేను ఒక్కగానొక్క కొడుకుని, మా అమ్మ కూరగాయలమ్మే గౌరీ కూతురుని కోడలుగా ఒప్పుకుంటుందా? ఒప్పుకోనే ఒప్పుకోదు. ఇక నాన్న చదువుకున్న వ్యక్తి, ముందు కోపడ్డా కూడా నా కోసం ఆయన దిగి వస్తారు. నాన్న నా సంతోషమే ఆలోచిస్తాడు, కానీ అమ్మ మాత్రం కుటుంబం గురించి ఆలోచిస్తోంది. కాస్త గర్వం కూడా ఎక్కువే, ఎందుకంటే ధనవంతుల ఇంట్లో పుట్టి పెరిగింది అమ్మ, కాబట్టి ప్రాక్టికల్ గా సాధ్యం కాదని తేలిపోయింది. ఇంటికి వెళ్ళిన Vasvik work from home job చేస్తున్నా కూడా మనసు మాత్రం లక్ష్మి వైపే వెళుతోంది. కానీ ఆమె ప్రశ్నల్లో నిజముంది. కానీ నేను తల్లిని తండ్రిని ఎదిరించగలనా? నా ప్రేమలో నిజాయితీ ఉందా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు లక్ష్మి తన ఇంటి ముందు నుంచి వెళుతుంటే ఉదయమే చూడటం మొదలుపెట్టాడు. కానీ లక్ష్మి పైకి చూడటం లేదు. పైకి కనిపించినంత అమాయకురాలు కాదు లక్ష్మి, చాలా తెలివైన అమ్మాయి, జీవితం తెలిసిన వ్యక్తి అనుకున్నాడు. అలా వారం రోజులు గడిచిపోయాయి. లక్ష్మి మాత్రం పైకి చూడటం లేదు. ఎందుకంటే వాస్విక్ ప్రేమలో నిజాయితీ లేదనుకుని వదిలేసింది. తాను కూడా మరిచిపోయేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. కానీ ఇంతలో లక్ష్మి ఆఫీస్ దగ్గర ప్రత్యక్షమయ్యాడు వాస్విక్. కాసేపు మాట్లాడాలి, కాదు కాదు చాలాసేపు మాట్లాడాలి, ఈ రోజు లీవ్ పెట్టచ్చు కదా ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు. వారం తర్వాత కలిశాడు వాస్విక్. ఇది రెండోసారి మాత్రమే మాట్లాడటం, అందుకే సరేనని ఆఫీస్కి వెళ్ళి తన బాస్తో మాట్లాడి హాఫ్ డే లీవ్ తీసుకుంది లక్ష్మి. అబద్ధం చెప్పడం ఆమెకు నచ్చలేదు, కానీ తప్పలేదు. మొదటిసారి అబద్ధం చెప్పి హాఫ్ డే లీవ్ తీసుకుంది. బయటకు రాగానే లక్ష్మిని బైక్ ఎక్కమని చెప్పాడు. కానీ ఆలోచనలో పడింది. నువ్వు మరీ అతి చేస్తున్నావు, ఫ్రెండ్స్ అయినా బైక్ మీద వస్తారు, నా కొలీగ్స్ నా ఫ్రెండ్స్ అమ్మాయిలు పెద్దవాళ్ళు బైక్ ఎక్కుతారు, ఎందుకంత భయం, మరీ ఓవర్ చేయొద్దు, బైక్ ఎక్కమని గట్టిగా చెప్పాడు. నవ్వుతూనే బైక్ ఎక్కేసింది. మొదటిసారి తన మనసులో వేరే భావాలున్న వ్యక్తి బైక్ ఎక్కిన లక్ష్మి ఆలోచిస్తూ ఉంది, వాస్విక్ ఏం చెబుతాడా అని. ఓ మంచి కాఫీ షాప్కు తీసుకెళ్లాడు.
లక్ష్మికి ఇదే మొదటిసారి అంత ఖరీదైన కాఫీ షాప్కు రావడం. కాఫీ షాప్లోకి వెళ్ళగానే రెండు కాఫీలు ఆర్డర్ చేసి పాయింట్కి వచ్చేశాడు వాస్విక్. ఏం చూశానో తెలియదు, నువ్వు నాకు నచ్చావు, నేను నీకు నచ్చాను, నీకోసం నేను మా వాళ్ళని ఎదిరిస్తాను. మా అమ్మ అతిగా స్పందిస్తోంది, నన్ను తిడుతోంది. మా నాన్న తిట్టినా అందులో ప్రేమ ఉంటుంది, ఆయన కోపంలో కూడా నా మీద ప్రేమే కనిపిస్తోంది. కాబట్టి నాన్న గురించి నాకేం భయం లేదు, అమ్మే నాకు భయం, ప్రేమ కూడా. కానీ నీతో పెళ్లి ఒప్పుకోదు, కానీ నేను నిన్ను చేసుకుంటాను, కాదంటే ఇద్దరం వేరే కాపురం పెడదాం. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను, డబ్బుల గురించి ఇబ్బంది లేదు. నాకు మందు కొట్టే అలవాటు ఉంది, కానీ చాలా రేరుగానే తాగుతాను. అది కూడా నాకు నచ్చిన ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటేనే. నాకు మేఘ అనే మంచి స్నేహితురాలుంది, నువ్వు మరోలా అనుకోవద్దు, నాకు సిస్టర్ లాంటిది. అలాగే మా పాత ఆఫీస్లో మరో కొలీగ్ ఉంది, తనకు పెళ్ళయింది. నేనంటే తనకు చాలా ఇష్టం, ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి కూడా తనుంది. నా లవర్ నిన్ను పరిచయం చేసినా చాలు, నిన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఇక మన పెళ్లి అంటే అది లేచిపోవటమే, మరో మార్గం లేదన్నాడు. ఆ మాటలు విన్న లక్ష్మి తన చేయిని మొదటిసారి అతని చేయి మీద వేసి గట్టిగా పట్టుకుంది. నువ్వు నాకు ధైర్యం అవుతానంటే నేను నీ జీవితాంతం నీతోనే ఉంటానని ఎమోషనల్ అయిపోయింది లక్ష్మి. అది చూసిన వాస్విక్ నువ్వు మరీ అతిగా ఫీల్ అవుతున్నావని చెప్పాడు. పాతకాలం సినిమాల్లో హీరోయిన్లా ప్రవర్తించకు, కాస్త మోడర్న్గా ఉండమన్నాడు. అది నా వల్ల కాదు వాస్విక్, నా స్థాయి ఏంటో నాకు తెలుసు. నేను మా అమ్మ పని చేస్తేనే మాకు తిండి. ఇలాంటి పరిస్థితుల్లో మోడర్న్గా ఉన్నా అది నకిలీ జీవితమే, ఎంతలా ఉండాలో అలానే ఉండాలి అని చెప్పింది. నాకు క్లాస్ తీసుకోకని సరాసరి సినిమాకు తీసుకెళ్లిపోయాడు. సాయంత్రం వరకు ఇద్దరూ తిరిగి అలసిపోయి ఇంటికి చేరుకున్నారు. కానీ మరుసటి రోజే వాస్విక్ తల్లి మాధవీలత ఓ బాంబు పేల్చింది. నిన్ను చూసేందుకు మా దగ్గర బంధువులు వస్తున్నారు, రేపు పెళ్లి చూపులు అంటే మామూలుగా నిన్ను చూడటానికి వస్తున్నారు, వచ్చే వారం అమ్మాయిని చూసేందుకు వెళతాం, మా అన్నయ్య తరపు బంధువుల అమ్మాయిరా అని చెప్పింది. అంతే, వాస్విక్ గుండె గుబేలమంది. కనీసం లక్ష్మితో ఓ ఏడాది పాటు లవ్ డేస్ని ఎంజాయ్ చేయాలనుకున్నాడు వాస్విక్. కానీ తల్లి సడన్ గా ఉక్రెయిన్ మీద రష్యా బాంబు వేసినట్లు చెప్పడంతో నాకు ఇప్పుడే పెళ్ళొద్దన్నాడు. వన్ ఇయర్ తర్వాత చేసుకుంటానని గదిలోకి వెళ్ళిపోయాడు. తన వెనకాలే వచ్చింది తల్లి. నువ్వు ఏడాది తర్వాతే పెళ్లి చేసుకో, కానీ ఇప్పుడు పెళ్లి చూపులు మాత్రమే, ఎంగేజ్మెంట్ పెళ్లి ఇవన్నీ జరగాలంటే ఏడాది సమయం పడుతుంది, మరి మనకు కూడా టైం కావాలి కదా. అమెరికాలో ఉన్న బంధువులకు ఏడాది ముందే చెబితే కానీ అప్పటికి రెడీ అవ్వరు, మనకు చాలా బలగం ఉంది, ఏడాది తర్వాతే చేసుకోవచ్చు, కానీ రేపు నిన్ను చూడటానికి వస్తున్నారు, పెద్ద మామయ్య కూడా వస్తున్నాడని చెప్పింది తల్లి. కానీ వద్దంటే వద్దన్నాడు వాస్విక్. ఎందుకని తల్లి నిలదీసింది. నాకు రేపు ఆఫీస్ వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలని చెప్పాడు. దీంతో సరేనంది తల్లి. ఉదయమే లేచి వేగంగా ఆఫీస్కు పరుగులు పెట్టాడు వాస్విక్. వెంటనే ఇంట్లో జరిగిన విషయం లక్ష్మికి చెప్పాడు. ఆ మాట విని మనం ప్రేమలో పడ్డ రెండవ రోజే ఎలా జరిగిందా అని అడిగింది. నేను పారిపోయి వచ్చాను, నేను ఎవరినీ చూడనన్నాడు. సాయంత్రం ఆఫీస్ తర్వాత లక్ష్మిని పికప్ చేసుకుని కాఫీ షాప్కి తీసుకెళ్లాడు. సాయంత్రం లక్ష్మిని బస్సు ఎక్కించి తాను మెల్లిగా ఫ్రెండ్స్ని కలిసి రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి చేరుకున్నాడు. వాస్విక్ ఇంట్లోకి వెళుతుండగానే సీన్ వేరేలా ఉంది. ఇంటి ముందు రెండు కార్లున్నాయి, అంతా సందడిగా ఉంది. ఎదురుగా తన పెద్ద మామయ్య కనిపించి ఎలా ఉన్నావురా అన్నాడు. ఎప్పుడొచ్చారు మామయ్య అంటూ భయంతో లోనికెళ్లాడు వాస్విక్. వచ్చి రాగానే బలవంతంగా వాస్విక్ను సోఫాలో కూర్చోబెట్టారు.
అతని మామయ్య తన బంధువును పరిచయం చేశాడు. ఇతని కూతురును నీకిద్దామనుకుంటున్నారు, చాలా మంచి కుటుంబం, మనకు దగ్గర వాళ్ళు, అమ్మాయి కూడా జాబ్ చేస్తోంది, జాబ్ చేయాల్సిన అవసరం ఆమెకు లేదు, కానీ బాగా చదివి జాబ్ సంపాదించింది, మీరిద్దరూ మంచి జోడీ అవుతారా అంటూ పక్కనే కూర్చొని ఫోన్లో ఫోటో చూపించాడు. ఫోటో చూసిన వాస్విక్ అందంగా ఉందనుకున్నాడు. కానీ ఇదే డ్రెస్ లక్ష్మికి వేస్తే ఇంకా అందంగా ఉంటుందనుకున్నాడు మనస్సులో. కానీ తన మామయ్య మీద గౌరవంతో ఏమీ మాట్లాడలేదు. పెద్ద మామయ్య అంటే భయం, గౌరవం కూడా. దీంతో కామ్గా కూర్చుండిపోయాడు. తన తల్లి మామయ్యను అడ్డం పెట్టి ఇరికించిందనుకున్నాడు. తల్లి వైపు ఓసారి కోపంగా చూశాడు. తాను ఫ్రెష్ అవుతానంటూ గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్నాడు. ఆ రాత్రి సమయంలో భోజనం తర్వాత అందరూ వెళ్ళిపోయారు. ఆ మర్నాడు ఉదయమే తన తల్లి వాస్విక్ను నిద్రలేపి మరో షాక్ ఇచ్చింది. నిన్న వచ్చాడు కదా ఆ అంకుల్ కూతురు నీతో మాట్లాడుతుందట, నీ నంబర్ కావాలని అడిగింది, ఇచ్చేయమంటావా అని అడగడంతో వణికిపోయాడు. మొదటిసారి లక్ష్మిని వదిలేయాలా అనుకున్నాడు. నీకు మంచి కట్నం వస్తుంది, బాగా ధనవంతుల కుటుంబం, నువ్వు హాయిగా ఉండొచ్చు, అమ్మాయి ఐఐటిలో చదువుకుంది, చాలా నెమ్మదస్తురాలని చెప్పింది. ఆ మాట వినగానే అబద్ధం అనుకున్నాడు వాస్విక్. అమ్మాయే మాట్లాడాలని నెంబర్ అడిగిందని చెప్పి నెమ్మదస్తురాలంటావా అంటూ నిలదీశాడు. ఫోన్ నెంబర్ అడిగితే తప్పేంటని తల్లి వాగ్వాదం పెట్టుకుంది. దీంతో కోపంలో నేను ఒక అమ్మాయిని ప్రేమించానమ్మా, ఆఫీస్లో నాతో పాటు పనిచేస్తుంది, నేను ఆమెతో రెండేళ్లుగా లవ్లో ఉన్నాను, నన్ను వేధించొద్దని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అంతే, తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. కానీ కొడుకు మాట అస్సలు నమ్మలేదు. అయితే అమ్మాయి ఫోటో చూపించమని తన ఫోన్ని చేతికిచ్చింది. కానీ తన దగ్గర ఫోటో లేదు, మీరు చూస్తారన్న భయంతో నేను ఫోటో పెట్టుకోలేదని బయట బైక్ తీస్తూ చెప్పాడు. దీంతో తన తండ్రి సీన్లోకి వచ్చాడు. వాడు లవ్ చేస్తానంటున్నాడు, బంధువులతో పెళ్ళని చెప్పి పరువు పోయేలా చేయకు, మీ బ్రదర్స్కు కాస్త సమయం కావాలని చెప్పమని భార్యకు చెప్పి ఒకే మాటతో తగ్గొట్టేశాడు అతని తండ్రి. దీంతో వాస్విక్ కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. కానీ ఆ తర్వాత మూడు రోజులు తన ఇంటి ముందు నుంచి లక్ష్మి వెళ్ళలేదు. ఏమై ఉంటుందా అని ఫోన్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో ఊరెళ్ళిందేమో అనుకున్నాడు. లేదంటే ఓసారి ఇంటి వైపు వెళ్ళి చూసొస్తే బాగుంటుందేమో అనుకుని బయటకు రాగానే తన తండ్రి కనిపించాడు. చిన్న పని ఉంది, హాస్పిటల్కి వెళ్ళి వద్దాం పదా అంటూ తీసుకెళ్లాడు. లక్ష్మి తనకు కాల్ చేయడం లేదు, తాను కాల్ చేస్తే కలవడం లేదు. ధైర్యం చేసి ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇంటికి తాళం వేసి ఉంది. ప్రతిరోజు లక్ష్మి కోసం తిరుగుతూనే ఉన్నాడు. ఏమై ఉండొచ్చు అనుకుని ఆలోచించాడు. తాను వారింటి ముందు కనిపిస్తే బాగోదని కంగారు కూడా ఉంది. ఎందుకంటే ఆ కాలనీలో అతని తండ్రి అందరికీ తెలుసు. సరిగ్గా నెల రోజుల తర్వాత లక్ష్మి ఉదయమే ఆఫీసుకు వెళుతూ మళ్లీ కనిపించింది. ఫోన్ చేశాడు వాస్విక్. ఏమైందన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన లక్ష్మి ఏడుస్తూ ఉంది. ఏమీ మాట్లాడటం లేదు. చివరగా మా నాన్న చనిపోయాడని బోరున విలపించింది లక్ష్మి. మా నాన్న అంత్యక్రియలను మా ఊళ్ళో చేశాము, బంధువులంతా అక్కడే ఉన్నారు, అందుకే నెల రోజులు కనిపించలేదని చెప్పి ఏడ్చేసింది. బాధపడొద్దని చెప్పాడు. కానీ ఆఫీస్ దగ్గరకు సాయంత్రం వస్తే మాట్లాడాలని చెప్పి ఫోన్ కట్ చేసింది. సాయంత్రం లక్ష్మి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు వాస్విక్. ఆమె బాధలోనే ఉంది. బైక్ మీద ఎక్కించుకుని కాఫీ షాప్ దగ్గరకు తీసుకెళ్లాడు.
అసలు విషయం చెప్పింది లక్ష్మి. నాన్న అంత్యక్రియల తర్వాత గ్రామంలో మా బాబాయ్ ఓ సంబంధం తెచ్చాడు. తండ్రి లేని నువ్వు ఒంటరిగా ఉండొద్దు, ఊళ్ళో ఇంటిని అమ్మేస్తే కొంత డబ్బు వస్తుంది, దీంతో పెళ్లి చేస్తాం, సిటీలో ఉన్న ఆ ఇంటిని కట్నంగా ఇద్దాం, మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు, మంచి కుటుంబం, అతను కూడా సిటీలోనే జాబ్ చేస్తున్నాడు, పీజీ చదివాడు, అంతా సర్దుకున్నాక మీ ఇంటికి తీసుకొస్తానని చెప్పాడు. నాకేమీ అర్థం కాలేదు. నువ్వు నన్ను మరిచిపో, ఇక మన పెళ్లి అవ్వదు, మనం పెద్దగా ప్రేమించుకున్నది కూడా ఏమీ లేదు, మహా అయితే ఆరు నెలలుగా తిరుగుతున్నామంతే, నా జీవితం చాలా చిన్నది, నీకు మంచి భవిష్యత్తు ఉంది, నేను మరోసారి నీతో కనిపిస్తే ఎవరైనా చూస్తే నా మీద తప్పుడు కమెంట్స్ చేస్తారు, నాకు పెళ్లి కూడా కాదు, ఇక నీతో తిరగను, నీ ఫోన్ నంబర్ కూడా డిలీట్ చేస్తాను అని ఏడ్చేసింది లక్ష్మి. ఆ మాట విన్న వాస్విక్ భయపడ్డాడు. మా ఇంట్లో కూడా పెళ్లి చూపులు లాంటివి జరిగాయి, నేను అమ్మాయిని చూడలేదని చెప్పాడు. నీకు ఇష్టమైతే రేపే మనం పెళ్లి చేసుకుందామన్నాడు. లక్ష్మి వద్దని చెప్పింది. నువ్వేం చెప్పొద్దు, నీకున్న కొత్త బట్టలు వేసుకుని ఉదయం బస్ స్టాప్కు రా, నేను పికప్ చేసుకుంటాను, ఇంకేం చెప్పొద్దని లక్ష్మిని ఇంటికి తీసుకెళ్లిపోయాడు. ఆ మరునాడు లక్ష్మిని తీసుకుని ఓ గుడికెళ్ళాడు వాస్విక్. అక్కడ నలుగురు స్నేహితులున్నారు. వాస్విక్ స్నేహితులు దండల నుంచి పసుపు తాడు వరకు అన్నీ సిద్ధం చేశారు. ఇంతలో వాస్విక్ క్లోజ్ ఫ్రెండ్ అయిన మేఘ తన భర్తతో కలిసి వచ్చింది. మీ పెళ్లి నాకు తెలియకుండా జరుగుతుందా అని వచ్చారు. మొత్తానికి పెళ్లి చేశారు. చర్చ ఏమీ జరగలేదు. సరాసరి తన ఫ్రెండ్స్ ని లక్ష్మిని తీసుకుని ఇంటికెళ్ళాడు వాస్విక్. పెళ్లి బట్టల్లో దండలు వేసుకుని వచ్చిన కొడుకును చూసి తల్లి షాక్ అయిపోయింది. తండ్రి ఆఫీస్కి వెళ్ళాడు. పక్కనే కూరగాయలమ్మే గౌరీ కూతురు లక్ష్మి. ఇదేంట్రా అని అడిగింది వాస్విక్ తల్లి. నేను ప్రేమించింది ఈ అమ్మాయినే, లక్ష్మి మీకు తెలుసు కదా, ఆరు నెలల నుంచి ప్రేమలో ఉన్నాం, నాకు తనంటే చాలా ఇష్టం, మంచి అమ్మాయి అమ్మ అన్నాడు. అంతే, అతని తల్లి మాధవీలత నోటికొచ్చినట్లు ఇద్దరిని తిట్టేసింది. లక్ష్మిని కులం పేరుతో దూషించింది. తినడానికి తిండి లేని నీకు అమాయకుడైన నా కొడుకు దొరికాడని తిట్టడంతో వాస్విక్ తల్లిదండ్రులు సర్ది చెప్పారు. వాస్విక్ తండ్రిని పిలిపించింది మాధవీలత. వచ్చి రాగానే కొడుకును నిలదీశాడు తండ్రి. కనీసం ఓ మాటైనా చెప్పాలి కదరా అని కొడుకుపై సీరియస్ అయ్యాడు. కానీ తండ్రి తిట్టినా కూడా తన వైపేననుకున్నాడు. రాగానే తండ్రి కాళ్ల మీద పడిపోయాడు. లక్ష్మి చేత దండం పెట్టించాడు. తల్లి మాత్రం తిట్టడం ఆపలేదు. లక్ష్మి మెడలోని దండ తీసేసి, నీకు ఈ పెళ్లి కాలేదు, బయట దండలు మార్చుకుని వచ్చి ఓ తాళి కడితే పెళ్ళైనట్లు కాదు, నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో అని లక్ష్మి చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయింది. కానీ వాస్విక్ అడ్డుపడ్డాడు. బయట వాళ్ళు చూస్తున్నారు, ఇంట్లోకి రా అంటూ లక్ష్మిని తల్లిని లాక్కొచ్చేశాడు. ఆ రోజు రాత్రి కూడా గొడవ జరిగింది. వాస్విక్ స్నేహితులు కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు. మేఘ వంట చేసి అందరినీ రమ్మని పిలిచినా కూడా ఎవ్వరూ రాలేదు. అలాగే లక్ష్మీ తల్లికి విషయం చెప్పారు వాస్విక్ తల్లిదండ్రులు. కానీ ఆమెను ఇప్పుడే ఇంటికి రావద్దని చెప్పారు. దీంతో తన కూతురు ఎలా లేచిపోయిందా అని కన్నీటి పర్యంతమైంది గౌరీ. తండ్రి చనిపోయాడు అన్న బాధే లేదని రోదించింది. ఇక ఇంట్లో కోడలుగా నరకం మొదటి రోజు నుంచే మొదలైంది. లక్ష్మిని బయటకు రావద్దని అత్త మాధవి ఆదేశించింది. ఇంట్లోనే ఏడుస్తూ గడిపింది లక్ష్మి. ఒకే గదిలో ఉంటూ ఉంది. రోజు తన అత్త మాధవీలత తిడుతూనే ఉంది. గతి లేని నీకు నా కొడుకు కావాలని బూతులు తిట్టడం మొదలుపెట్టింది. కానీ వాస్విక్ మా అమ్మ మాటలు పట్టించుకోవద్దని బ్రతిమలాడేవాడు. కాలనీలో గౌరీ కూతురును వాస్విక్ లేపుకొచ్చాడని అంతా తెలిసిపోయింది. ఆ రోజు నుంచి మాధవీలత ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేదు.
బంధువులంతా తక్కువ కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని మొహం మీద తిట్టడం మొదలుపెట్టారు. తాను వెళ్లిపోతానని మాటలు వినలేక ఏడుస్తూ భర్తకు చెప్పేది. పెళ్లి చేసుకున్నారు కానీ వారికి సంతోషం లేదు. ఇక వాస్విక్ తండ్రి అయితే పట్టించుకోవడం లేదు. బంధువులంతా తమను కులం పేరుతో దూరం పెడుతున్నారని బాధపడ్డారాయన. అలానే తండ్రి లేని అమ్మాయి తమ ఇంటికి వచ్చి ఏడుస్తుంటే కూడా చూడలేకపోయేవాడు. భార్య కోడల్ని తిడుతూ ఉండేది. ఇంట్లోని గదిలోనే గడిపేది లక్ష్మి. భోజనం కూడా వాస్విక్ తీసుకెళ్లి భార్యకు గదిలో ఇచ్చేవాడు. కొన్నాళ్లకు బయటకు పిలిచి ఇంటి పని చేయమని లక్ష్మిని ఆదేశించడం మొదలుపెట్టింది మాధవీలత. ఊరికే గదిలోకి భోజనాలు పంపిస్తే మహారాణిలా తింటావా, పని చెయ్యి అని బెదిరించింది. పని మనిషిని తీసేసి బట్టల నుంచి ఇల్లు ఓడ్చడం వరకు అంతా పని చేయించేది. రాత్రి వరకు అంట్లు తోమడం నుంచి అన్ని పనులు చేయించి తిట్టేది. కనీసం తమతో పాటు తినడానికి కూడా ఒప్పుకునేది కాదు. ఇటు వాస్విక్ భార్యను బతిమలాడటం మొదలుపెట్టాడు. అయితే భర్త కోసం అన్ని భరించింది లక్ష్మి. ఇక తన తల్లిని చూసేందుకు కూడా అనుమతించలేదు మాధవి. మా పరువు తీయొద్దు, నీ తల్లిని చూడాలనుకుంటే వెళ్ళిపో, కానీ మళ్ళీ ఇంటికి రావద్దని చెప్పింది. దీంతో లక్ష్మి భయపడి వెళ్ళలేదు. ఈ విషయం తెలియడంతో ఇంటికి తాళం వేసి లక్ష్మి తల్లి తన గ్రామానికి వెళ్ళిపోయింది. ఇంతలో గర్భం దాల్చింది లక్ష్మి. అయినా కూడా వేధింపులు మాత్రం ఆపలేదు. ఆఫీస్ పేరుతో బయటికెళ్లిపోయేవాడు వాస్విక్. కానీ లక్ష్మి నరకయాతన అనుభవించేది. తల్లికి వద్దని వాస్విక్ చెప్పినా వినేది కాదు, మూర్ఖంగా ప్రవర్తించేది. గర్భంతో ఉన్నా కూడా పనులు చేస్తూ ఉండడంతో మాధవి భర్త వారించాడు. మీకేం తెలియదు, మీరు వెళ్ళండి, ఉంటే ఇంట్లో ఉంటుంది, లేదంటే లేదని బెదిరించేది. చేసేది లేక లక్ష్మి భరించేది. కానీ ఏనాడు తన అత్త మాటగా ఎదురు చెప్పలేదు. కనీసం భర్త దగ్గర కూడా తిట్టలేదు. చివరకు తొమ్మిదవ నెలలో భార్య కష్టం చూడలేక తన స్నేహితురాలి ఇంట్లో ఉంచాడు వాస్విక్. ఆరోగ్యం బాగోలేదు, డాక్టర్లు టెస్టులు చేసి రెస్ట్ తీసుకోవాలన్నాడని చెప్పి మానసిక వేదన నుంచి లక్ష్మిని కాపాడాడు. లక్ష్మి పన్నెండు పాపకు జన్మనిచ్చింది. పాప పుట్టాక ఇంటికి తీసుకెళ్లాడు వాస్విక్. కానీ తన తల్లి కనీసం చూడలేదు. నాకు సంబంధం లేదని తిట్టేది. ఇక పాపకు సపర్యలు చేసేవారు లేక మళ్లీ ఓ ఇంటిని అద్దెకు తీసుకున్న వాస్విక్ వేరుగా ఉండటం మొదలు పెట్టాడు. తన స్నేహితురాలి సాయం తీసుకునేవాడు. అప్పుడప్పుడు ఇంటికొచ్చి వెళుతుండేవాడు. లక్ష్మికి మాత్రం తాను పెళ్లి చేసుకున్నా కూడా అత్తమామల ప్రేమ దొరకలేదని బాధపడేది. అలా పాపకు మూడేళ్ళు వచ్చినా కూడా వాస్విక్ తల్లి మాధవిలత మాత్రం చూడలేదు, కనీసం ముట్టుకోలేదు. చివరకు వాస్విక్ తండ్రిని కూడా వెళ్ళొద్దని బెదిరించేది. నువ్వు వెళితే తాను చస్తానని బ్లాక్మెయిల్ చేసేది తల్లి. ఒకగానొక కొడుకును ఎందుకు దూరం చేసుకోవడమని చెప్పినా కూడా మాధవి వినలేదు. అయితే కుటుంబ గొడవలు, చిరాకులు భరించలేక యాత్రలకు వెళ్లారు వాస్విక్ తల్లిదండ్రులు. అలా నెలపాటు తిరిగారు. అయితే తీరా ఇంటికి చేరుకుంటుండగా వారు ప్రయాణిస్తున్న కారును ఓ టిప్పర్ ఢీకొట్టింది. దీంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయం తెలిసిన వాస్విక్ ఆసుపత్రికి పరిగెత్తాడు. తన తండ్రికి తల్లికి తీవ్ర గాయాలయ్యాయి. మాధవిలతకు చేయి కాలు విరిగింది. వాస్విక్ తండ్రికి చేయి ఫ్రాక్చర్ అయింది, తలకు తీవ్ర గాయమైంది. వారిని చూసేందుకు లక్ష్మి కూడా వెళ్ళింది. కానీ లక్ష్మి కనిపించగానే కళ్ళు మూసుకునేది మాధవి. ఆసుపత్రిలో ఉన్నా కూడా కోడల మీద కోపం, ద్వేషం, పగ మాత్రం తగ్గలేదు. నెల రోజుల తర్వాత కోలుకున్నారు వాస్విక్ పేరెంట్స్. ఆ తర్వాత మాధవిని ఆమె భర్తను ఇంటికి తీసుకొచ్చారు.
అయితే తండ్రికి తాను సేవలు చేశాడు వాస్విక్. తల్లికి చేయమని లక్ష్మికి చెప్పాడు. కానీ ఆమె దగ్గరకు వెళితేనే తిట్టడం మొదలుపెట్టేది. చిన్న పాప వైపు కూడా చూసేందుకు ఆమెకు మనసు రాలేదు. ఎవరో పరాయి పిల్లని హీనంగా చూసేది. అయినా సరే మౌనంగా భరిస్తూ ఇంటి దగ్గర లక్ష్మి తన అత్తకు సేవ చేసేది. స్నానం చేయించడం నుంచి అన్నం కూడా తినిపించేది. కానీ లక్ష్మి మాత్రం తన కూతురు గురించి అత్త ఏమైనా మాటన్నా హీనంగా చూసినా కూడా తట్టుకునేది కాదు. అందుకే గదిలో బొమ్మలిచ్చి ఉంచేది. అలా మరో నెల గడిచిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉండగా మాధవి ఆలోచనలో పడింది. నేను ఎంత రాక్షసంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాను? ఎంత తిట్టినా ఇంకా ఎందుకు లక్ష్మిని తిడుతూనే ఉన్నాను? తన వల్లే కదా తాను కోలుకుంటుంది అనుకుని మెల్లిగా లక్ష్మిని తిట్టడం మానేసింది. ఓ రోజు మధ్యాహ్నం తాను నిద్రపోతున్న సమయంలో మాధవి చేతికి ఏదో తగిలినట్లు అనిపించింది. కళ్ళు తెరిచి చూడగా మనవరాలు. అన్నం తింటావా నానమ్మ అని ముద్దులొలికే మాటలతో పలుకరించింది. మొదటిసారి దగ్గర నుంచి పాపను చూడగానే బోర్న ఏడ్చి గుండెకు హత్తుకుంది మాధవి. ఎంత ముద్దుకున్నావే నా చిట్టి తల్లి అంటూ ఏడ్చేసింది. అచ్చం నా మాదిరిగానే ఉన్నావంటూ తనివి తీరా ముద్దాడింది. వాస్విక్ ఇదంతా కూడా దూరం నుంచి చూస్తున్నాడు. తన కళ్ళు కూడా చెమర్చాయి. లక్ష్మి నిలబడి కన్నీళ్లు పెట్టేసుకుంది. ఇక వాస్విక్ తండ్రి దగ్గరకు వచ్చి మనవరాలను ఎత్తుకున్నాడు. నీ మూర్ఖత్వం కారణంగా మన వాస్విక్ కూడా మనకు దూరమయ్యాడు. పెళ్ళైంది, ఇంకా ఆ అమాయకురాలి మీద కోపం ఎందుకని లక్ష్మి వైపు చూపించాడు. మాధవికి కోడలపై కోపం తగ్గింది. కానీ కొడుకును మాత్రం తిట్టడం ఆపలేదు. నీ వల్ల ఇదంతా, నువ్వే తప్పు చేశావురా, ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, నాకు నా మనవరాలు చాలు, మూడేళ్లు నిన్ను ఎత్తుకోలేకపోయానా అని బంగారు తల్లి అంటూ హత్తుకుంది మాధవీలత. వాస్విక్ తన భార్య లక్ష్మిని హత్తుకున్నాడు. ఆ రోజు నుంచి మనవరాలని క్షణం కూడా విడిచిపెట్టలేదు మాధవి. తాను వేధించినా కూడా ఒక్కరోజు కూడా ఎదురు తిరగకుండా ఆ గౌరవం చూపించిన లక్ష్మిని కూడా హత్తుకుంది. కులం పిచ్చిలో నేను తప్పుగా మాట్లాడాను, కానీ నీ మంచి ప్రవర్తన నన్ను మార్చేసింది. కులం కంటే మంచితనం, మానవత్వం గొప్పది. నాకు ఈ చిట్టి తల్లి చాలు, మీరెవరూ వద్దని ఆడుకోవడం మొదలుపెట్టింది. పాప పేరు చెప్పలేదని కొడుకు వైపు చూసింది. ప్రేరణ అన్నాడు వాస్విక్. ఈ కులాల పిచ్చి తగ్గేలా నా జీవితం అందరికీ ప్రేరణ కావాలని మనవరాలని ముద్దాడింది మాధవీలత. అలా ఆ కుటుంబ కథ ముగిసింది. మరి బంధాలు అనుబంధాలు పెనవేసుకున్న ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.